ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీలను సంబంధించి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పలు వార్డుల్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన దరఖాస్తులు అందజేసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి సంబంధిత అధికారులు, సిబ్బందికి తమ దరఖాస్తులు సమర్పించారు. అదేవిధంగా అన్ని గ్రామ పంచాయతీలలోనూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంతో ప్రజలు తరలివస్తున్నారు. ఈ సందర్భంగా దరఖాస్తు స్వీకరణ కేంద్రాల వద్ద ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు విధులు నిర్వహిస్తూ పర్యవేక్షిస్తున్నారు. అయితే ఆరు గ్యారంటీల్లో ముఖ్యంగా గృహలక్ష్మి, కొత్త పింఛన్, మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్ల చేయూత వంటి పథకాలకు అత్యధికంగా దరఖాస్తు చేసుకునేందుకు జనం ఎగబడుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన పథకాలకు దరఖాస్తు చేసుకున్న లాభం లేదని, ఇప్పుడైనా ఆరు గ్యారంటీ పథకాలు నిజమైన లబ్ధిదారులకు అందేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
దీనిది కాదు, దాని సంగతి ఫస్ట్ అప్లికేషన్.